హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈ కొబ్బరి నూనె ప్రిపేర్ చేసుకున్నానండి. హెయిర్ ఆయిల్ చుండ్రుకు కానీ, హెయిర్ ఫాల్కి కానీ, హెయిర్ గ్రోత్కి కానీ అన్నిటికీ ఈ ఒక్క ఆయిల్ తయారు చేసి పెట్టుకుంటే చాలండి. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ ఆయిల్ నేను ప్రిపేర్ చేసుకొని 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాము. మా అమ్మాయి కోసం ప్రిపేర్ చేశానండి. ఒకసారి చుండ్రు వచ్చి మనం అంటాం కదా, కుదుళ్ళలో నుంచి కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుందని, అలా ఊడిపోయింది. అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. మనకుండేదే అంతంత మాత్రం జుట్టు. ఇంకా అంతా చూసి సెర్చ్ చేసి ఈ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మాకైతే చాలా బాగా యూజ్ అయింది. 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాం కదా, 90% అయితే హెయిర్ ఫాల్ తగ్గిపోయిందండి. జుట్టు కూడా ఊడిందంతా రావడం మొదలుపెట్టింది. ఇప్పుడైతే 4 పాయల దాకా ఊడిన వెంట్రుకలన్నీ వచ్చేసాయండి. ఇంకొంచెం రావాలి, అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. ఇందులో మనకు పనికిరానివంటూ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి కానీ ఏమీ లేవండి. నిమ్మకాయలు మాత్రం ఒకరో నెమ్ము వల్లు వాళ్ళకి పడదేమో, కానీ ఆయిల్లో కాగబెడుతున్నాం కాబట్టి ఏమీ కాదనే అనుకుంటున్నాను. కానీ చుండ్రుకు పనికొచ్చేది కూడా నిమ్మకాయనండి. అది మాత్రం మీరు సెట్ అయితే వేసుకోండి. ఇవన్నీ అయితే నీట్గా కడిగే వేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకొని చూసుకోండి. మాకైతే చాలా బాగా యూజ్ అయింది, అందుకనే వీడియో తీసి పెడుతున్నానండి. 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా చెప్పగలను. ఇవన్నీ నీట్గా కడిగి వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అయితే నేను పారాషూట్ తీసుకున్నానండి. పారాషూట్ ప్లేస్లో మీరైతే ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు. మీకు హెయిర్కి ఏది సూట్ అవుతుందో ఆ ఆయిల్ అయితే తీసుకోండి. లేదు గానుగ నూనె అయితే ఇంకా బెటర్ ఆప్షన్ అండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, ఎందుకంటే ఆకుల్లో కానీ నిమ్మరసం అదంతా ఇంకాలి కదండి. లో ఫ్లేమ్లో జరిగితేనే మనకు ఆకుల్లో ఉండే సారం అంతా మనకు ఆయిల్లోకి వస్తుంది. మెంతులండి 2-3 స్పూన్స్, కొంచెం కొలతలు అటు ఇటు అయినా ఏం కాదు. అల్లం అయితే 2 ఇంచెస్ ముక్క, చెక్కు తీనవసరం లేదు. దోసనాకులు కూడా కట్ చేసి వేసుకున్నానండి ఒక గుప్పెడు. అలాగే కరివేపాకు ఒక గుప్పెడు తీసుకున్నాను. అలోవెరా ముక్కలు కూడా ఒక 3 ఆకులు అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఎర్రగడ్డ ఒకటి పెద్దది తీసుకున్నానండి. నిమ్మకాయలు కూడా 5 నిమ్మకాయలు రసం తీసి వేసుకున్నాను. ఇదైతే ఆయిల్లో అంతా ఇనికిపోవాలి, మాడాలి. నల్లగా వచ్చే వరకు ఇలాగే లో ఫ్లేమ్లోనే జరగాలి. ఈ ఆయిల్ అంతా ప్రిపేర్ అయ్యాక ఏంటంటే మనం హెయిర్కి పట్టించాక ఒక గంట సేపు వదిలేసి తలస్నానం చేసేసుకోవచ్చు. నైట్ కనుక పెట్టుకొని ఉదయం తలస్నానం చేస్తే ఇంకా మంచిదండి. వీక్లీ 1 టైం అన్నా చేయాలి, వారానికి ఒక్కరోజు ఇలా చేయాలి. కుదిరితే 2 టైమ్స్ చేస్తే ఇంకా బెటర్ అండి.
చాలా బాగా పనికొస్తుంది. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇందులో నష్టపోయేదైతే ఏమీ లేదు, అన్నీ మంచి ఐటమ్స్ అండి. చూసారు కదా, ఇలా నల్లగా వచ్చే వరకు కాగబెట్టేసుకొని వడకట్టేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో అయితే మీరు పూర్తిగా చల్లారాకే స్టోర్ చేసుకోండి. నేనైతే స్టీల్ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా వడకట్టాక గోరువెచ్చగా వచ్చాక ముద్ద కర్పూరం ఉంటుంది కదా, నేనైతే 5 రూపాయలవి 2 తీసుకున్నానండి. 10 రూపీస్కి వేశాను. గోరువెచ్చగా అయ్యాక కర్పూరం అలాగే వేసేసారంటే అదే కరిగిపోతుంది. చల్లారాక స్టోర్ చేసుకొని వాడుకోండి. మీరు వాడుకొని ఎలా ఉంది ఏంటనేది అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా పెడుతుంటాను. అది మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా ఓకే చేశారంటే మన ఛానల్లో ఎప్పుడు వీడియోలు పెట్టినా మీ వరకు వస్తాయండి. మన వీడియో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.